Hi friends, welcome back to izmartmuthuskitchen. So welcome to my mini vlog. మనకైతే అక్టోబర్ ముప్పైవ తేదీ గురువారం లాస్ట్ వీక్ అంటే three days back twenty twenty ఫైవ్లో కోటి సోమవారం వచ్చింది కదండి. సో ఆ రోజు అయితే చాలా విశిష్టమైన రోజు అనమాట. సో కోటి సోమవారం అంటున్నాం కదా అని సోమవారమే రావాల్సిన అవసరం లేదండి. మహావిష్ణువు జన్మదినమైనటువంటి సో శ్రవణ నక్షత్రం కార్తీక మాసంలో వచ్చే రోజునే కోటి సోమవారం అంటారనమాట. ఈ కోటి సోమవారం రోజు చేసేటువంటి చిన్న దీపమైన, సో ఎస్పెషలీ పిండి దీపాలు అయితే ఇంకా మరీ మంచిదన్నమాట. సో దీపమైన అండ్ అన్నదానాలైనా పూజలైనా కోటి సార్లు చేసినంత పుణ్యఫలం వస్తుందంట అనమాట. ఇంట్లో పూజ చేసుకొని ఉసిరి దీపాలు పెట్టుకొని, ఇంకా మీరు గుళ్ళో కూడా ఉసిరి దీపాలైనా పెట్టుకోవచ్చు, లేదంటే పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు అనమాట. మేము ఆ రోజైతే గుడికి వెళ్ళి శివయ్య దర్శనం చేసుకున్నాము. అలానే గుళ్ళో అయితే పిండి దీపాలు పెట్టడం జరిగింది. ఎస్పెషలీ ఈ రోజు మనం ఉపవాసాలు ఉంటే ఇంకా మనకి కోటి రెట్లు ఫలితాలు అనేటివి లభిస్తాయి అన్నమాట. అక్టోబర్ ముప్పై కోటి సోమవారం రోజు మీరు ఆ శివయ్య దగ్గర ఆశీస్సులు తీసుకున్నారా దీపం వెలిగించి? సో అయితే కమెంట్స్ లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం అండ్ బ్లాగ్స్ కోసం izmartmuthuskitchen YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more.